అనంతపురం రూరల్ మండలం నారాయణకుంట కొడిమి నాగిరెడ్డిపల్లి నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఈరోజు ఆందోళన చేస్తున్న పరిస్థితి ప్రధానంగా గుత్తిరోడ్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డు కలుషితమై పొగ మంచుతో పట్టణంలో కూడా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని చెప్పేసి ఇతర ప్రాంతాలకు తరలించమని చెప్పేసి అనేక మంది కోరడంతో తరలించడం సిద్ధమయ్యారు కానీ తరలించడానికి అనేక రైతులకు ప్రజలకు నష్టం చేయకోకుండా తరలించడానికి అవకాశం ఉంది ఆ ప్రాంతంలో తరలించుకోకుండా వేలాది మంది రైతులు లక్షల రూపాయలు రైతు పెట్టుబడి పెట్టి నష్టపోయే రైతులకు సంబంధించి నడసనాయకుండా పొడివి పొలాల్లో తరలించడం వల్ల పండిన ఈరోజు పళ్ళ తోటలు సహా చేస్తున్న పరిస్థితి అరటి చీని ఇతర కాయగూరలు పండించి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేస్తున్నట్టు రైతులకు నష్టం జరిగే ప్రమాదం ఉంది రాబోయేటువంటి కాలంలో ఆ గ్రామాలు కనుమరు అవుతాయి ఈరోజు అక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ప్రజాపరి దృష్టి తీసుకున్న స్పందించిన పరిస్థితి ఉంది ఇప్పటికీ జిల్లా కలెక్టర్ గారు ఈ రోజు వేలాది మంది రైతులతో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపట్టాం ఇప్పటికైనా ఆ గ్రామాలకు సంబంధించినటువంటి పరిస్థితిని దృష్టిలో ఎందుకంటే ఎస్సీ ఎస్టీ రైతు సన్న చిన్నకారు రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది అదే గ్రామాల్లో అక్కడ డంపింగ్ యార్డు ఏర్పాటు చేస్తే రాబోయేటువంటి కాలంలో ఈ నాలుగు గ్రామాలు కూడా కాలే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఏదైతే నగరానికి దూరంగా ఉండదు అంతకుముందే మేము అధికారులు దృష్టి తీసుకోండి జమ్ములజొన్న దగ్గర ఏర్పాటు చేశాం అవకాశం ఉందా ప్రజలకు నష్టం జరగదు ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయమని కోరుతున్నా అక్కడ కాకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తే వేలాది మంది రైతులు ప్రజలు నష్టపోయే ప్రమాదం నాలుగు గ్రామాలు కనుమరుగా ఉంది పొగమంతా అని చెప్పేసి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించి ప్రకటన చేయాల గ్రామ సభలు కూడా నిర్వహించుకోవడానికి గ్రామ అక్కడ డంపింగ్ గాడి ఏర్పాటు చేయడం కొనుకున్నారా చట్ట విరుద్ధంగా ఏర్పాటు వ్యతిరేక ఇప్పటికైనా దూరంగా నగరానికి దూరంగా ప్రజలకు నష్టం చేయకునే పద్ధతిలో దూరంగా డంపింగ్ గాడి ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం ఈ నారాయణపురము నర్సనాయనికుంట నాగిరెడ్డిపల్లి కొడిమి దాదాపు ఈ నాలుగు గ్రామాల చుట్టూ పది పన్నెండు కాలనీలు కూడా ఉన్నాయి దీంట్లో ఈ డంపింగ్ యార్డ్ అనేది అక్కడికి తరలించాలని ప్రస్తుతం అధికారులు ప్రతిరోజు అక్కడ పర్యటిస్తున్నారు ఈ గ్రామ ప్రజలందరి తరఫున మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం సమర్పించడానికి వచ్చాము ఎందుకంటే నగరానికి అతి సమీపంలో ఉన్న పచ్చని పంట పొలాలు ఉన్న ఈ నాలుగు గ్రామాలు గ్రీన్ జోన్ కింద పర్యావరణానికి కూడా చాలా పచ్చదనంగా అనిపిస్తుంది అలాంటి చోట ఈ డంపింగ్ యార్డ్ అనేది తీసుకురావడం వల్ల చుట్టుపక్కల ఉన్న రైతులకు కావచ్చు అలాగే కాలనీల్లో నివసిస్తున్న ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉంది ఇప్పుడు చూస్తున్నాం పాత డంపింగ్ యార్డు చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలు ఆ పొగకి ఆ కాలుష్యానికి ఎంతోమంది అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారు దయచేసి అధికారులకు ప్రభుత్వ పెద్దలకు కూడా మేము ఈ నాలుగు గ్రామాల తరఫున హెచ్చరిస్తున్నాము రిక్వెస్ట్ చేస్తున్నాము మాకి ఈ డంపింగ్ యార్డ్ని నగరానికి సుదూర ప్రాంతంలో తరలించి ఈ నాలుగు గ్రామాల ప్రజల్ని సురక్షితంగా జీవించి పచ్చని పంట పొలాలు పండించుకుండే అవకాశం కల్పించాలని మేము ఈ గ్రామాల రైతులందరి తరఫున ప్రజలందరి తరఫున కూడా ఈ రోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది ఈ రోజు కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గరకు వచ్చాం ఆయనకి విన్నవించుకుందాం ఆయనకు మా మొర ఆలకిస్తామని చెప్పేసి వచ్చాం ఎందుకంటే అనంతపూర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డుని ని తీసుకొచ్చి నారాయణపురము నర్సేని నాగిరెడ్డిపల్లి కొడిమి గ్రామ పరిసరాల్లో పెట్టాలని సంకల్పించారు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేల్కొని ఇక్కడే ఉన్నటువంటి రోడ్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని రీసైక్లింగ్ చేస్తే ఎటువంటి కాలుష్యము ఉండదు దయచేసి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆ కోణంలో ఆలోచించేయాలా అలాగే మీరు మీరు ఇప్పుడు పెట్టాలనుకున్న చోట సస్యశ్యామలంగా భూములు పండేటువంటి గ్రామాలు అలాగే ఎప్పుడు కూడా తోరణాలతో ఉన్నటువంటి గ్రామాలు ఈ డంపింగ్ యార్డ్ అక్కడ పెడితే ప్రజలతో పాటు భూములు కూడా కాలుష్యం అయిపోయి ప్రజలకి లేనిపోయిన రోగాలు వస్తాయి అలాగే ప్రజలందరూ సఫర్ అవుతారు అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరు ఉన్నారు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు అనుకోని కూడా కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఈ ఈ విషయాన్ని విరమించుకోవాల్సిందిగా మరి మరి కోరుతా ఉన్నాం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడ బాగుండాలి ఇప్పుడు ప్రజల మేలు కోసమే ప్రభుత్వం ఉండేది ప్రభుత్వాధికారులు ఉండేది కూడా ప్రజల కోసమే కాబట్టి ప్రజలందరికీ కోరిక మేరకు ఈ విషయాన్ని ఇందర్లో విరమించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం కళీ ట్రాఫీస్ దగ్గర నర్సనాయనకుంట నారాయణపురము నాగిరెడ్డిపల్లి కొడిమి గ్రామ పలాల్లో డంపింగ్ యాడ్ వేయడానికి ప్రభుత్వం వారు సన్నాహమైనారు ఈ డంపింగ్ యాడ్ వల్ల నర్సనాయనకుంట నారాయణపురము రాచేనపల్లి కొడిమి ఈ చుట్టుపక్కల గ్రామంలో చాలా అవసరపడతాము పడతాము గత కొంతకాలంగా అధికారులు పొలాల చుట్టూ తిరిగి ఎట్టి పరిస్థితులు అనంతపురం అనంతపురంలో ఉన్న డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి లక్షణాగొండ గ్రామ పొలాల్లో వేయడానికి ఆసన్నం చేసినారు కావున ఈ ఎట్టి పరిస్థితిలో వేయకూడదని రైతులందరూ కలిసి నాలుగు గ్రామాల రైతులందరూ కలిసి దరిదాపు వెయ్యి మంది ఈ ధర్నాకు రావడం జరిగింది కలెక్టర్ వారికి ఒకటే చెప్తున్నాం మా గ్రామ సమీపంలో ఎట్టి పరిస్థితిలో కూడా డంపింగ్ యాడ్ వేస్తే ఆమరణ చేస్తాం అంతేకాకుండా వచ్చిన వారిని వెనక్కి పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే ప్రజల ఆరోగ్య దృష్టి పెట్టుకొని నష్టంకుంటా నారాయణపురం పంచాయతీలో ఎట్టి పరిస్థితిలో కానీ డంపింగ్ యాడ్ వేయకూడదని మీడియా పరంగా తెలియజేస్తాం ప్రతినిధులు ప్రతినిధులు గ్రామాల జనాభా చనా ఉంది పచ్చని ఫలాలు ఆవులు ఎత్తులు ఇలాంటి ఎన్నో పశుజీవాలు బతుకుతున్నాయి మీరు వేయడం వల్ల పంట పొలాలు నాశనం అవుతాయి బతుకు తెరుగు దూరం అవుతుంది గ్రామాలు ఇచ్చి పెట్టి పోవాల్సిన పరిస్థితి ఉంది కావున దయచేసి కలెక్టర్ గారు ఈ ఈ పరిస్థితులన్నీ గమనించి మా గ్రామంలో డంపింగ్ గార్డ్ వేయకూడదని మీకు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం